కొనసాగించాలని, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, నూతన విత్తన సవరణ బిల్లును తక్షణమే రద్దు చేయాలని, రైతులకు హాని కలిగించే బిల్లు అది అది రద్దు చేయాలని, అట్లే దేశవ్యాప్తంగా ఏదైతే విద్యుత్ సవరణలు చేసి కార్పొరేట్ కంపెనీలకు విద్యుత్ మొత్తం కూడా ధారాదత్తం చేసి సామాన్య ప్రజలకు రాబోయే కాలంలో చీకటి రోజులుగా మార్చడం కోసం నూతన విద్యుత్ సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం తీసుకుని వచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి అనేక రకాల బిల్లులు, చట్టాలు ఈరోజు దేశ ప్రజలకు, సామాన్య పేద ప్రజలకే కాదు మొత్తం ప్రజలందరూ కూడా హాని కలిగించేటువంటి చట్టాలను ఈరోజు నరేంద్ర మోడీ తీసుకుని వస్తున్నాడు. దీనికి ప్రధాన కారణం భారతదేశంలో ఉన్న బడా కంపెనీలు, ప్రధానంగా అదానీ, అంబానీ, టాటా ఇట్లాంటి వాళ్లకు ఊడిగం చేయడం కోసం, వాళ్ళ యొక్క ఆస్తుల్ని లక్షల కోట్ల పెంచడం కోసం తప్ప సామాన్య పేద ప్రజల యొక్క బాధల్ని లేకుంటే వాళ్ళ యొక్క హక్కుల్ని రక్షించేటువంటి పద్ధతిలో ప్రభుత్వం లేదు. అందుకోసం రెండు వేల ఇరవై ఆరులో ఒక పెద్ద ఉద్యమాన్ని చేపట్టడం కోసం విబిజి రామ్జీ పథకాన్ని రద్దు చేసే వరకు పోరాటం చేయడం కోసం వామపక్షాలు సిద్ధపడుతున్నాయి. ఫిబ్రవరి పన్నెండవ తేదీ ఈ చట్టాల్ని రద్దు చేయడంతో పాటు ఏదైతే కార్మికులకు హాని కలిగించేటువంటి లేబర్ కోడ్ను రద్దు చేయాలని, రైతాంగానికి హాని కలిగించేటువంటి విత్తన బిల్లు, అట్లే కనీస ధరను, మద్దతు ధరను కల్పించేటువంటి ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పేసి ఫిబ్రవరి పన్నెండో తేదీ దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, ప్రజలందరూ కూడా ఆ సమ్మెకు సిద్ధమవుతున్నారు. ఇది ఒక హెచ్చరిక అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావించాలని చెప్పేసి కోరుతూ రాబోయే కాలంలో మన పోరాటాలకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.